లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే. మానేరు పరివాహక గ్రామాల్లో ఇసుక రవాణాతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ యొక్క ఇసుక తవ్వకాలతోటి ఇటు లారీలు, ఇటు ట్రాక్టర్లు, దాంతో పాటు రోడ్లు అధ్వానంగా తయారు కావడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో కనబడుతుంది. చాలా మంది బయటికి వచ్చి బాహాటంగానే చెప్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే కొత్త ఇసుక రీచ్ ఏర్పాటు చేసేందుకు మానకొండూరు మండలం ఊటూరు గ్రామానికి విచ్చేసినటువంటి టిఎస్ఎండిసి అండ్ మైనింగ్ శాఖ అధికారులను ఊటూరు గ్రామస్తులు అడ్డుకొని నిలదీసినటువంటి సంఘటన మనకు సోమవారం జరిగింది. ఇప్పటికే మా గ్రామంలో ఇసుక తవ్వకాలతోటి గ్రామం ఎడారిగా మారుతుందని, మా పూర్వీకుల సమాధులు సైతం కనుమరుగయ్యాయని, శవాలు బయటికి వచ్చి బొక్కలు కనబడుతున్నాయని చెప్పేసి ఈ యొక్క గ్రామస్తులు అధికారులకు చెప్పడంతో చేసేదేం లేక చివరికి ఆ గ్రామాన్ని వదిలి టిఎస్ఎండిసి అధికారులు, మైనింగ్ శాఖ అధికారులు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి సోమవారం జరిగింది. మనం ఈరోజు చూస్తే ఇగో ఇది అదే ఫోటో, ఇసుక తోడొద్దని అధికారులకు దండం పెడుతున్నటువంటి ఊటూరు గ్రామస్తులు. ఇసుక తోడొద్దు, మా గ్రామాన్ని ఎడారిగా మార్చొద్దు అని చెప్పేసి గ్రామస్తులు దండం పెట్టి అధికారులను వేడుకుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఎంత బాధను అనుభవిస్తే, ఎంత ఇబ్బంది కలిగితే అధికారులను అడ్డుకుంటారు, దండం పెట్టి చెప్తారు. ఏమంటారు? ఇగో మమ్మల్ని చంపి ఇసుక తోడండి, మమ్మల్ని చంపి ఇసుక తోడండి, ఇసుక తవ్వకాలతోటి మా ఊరు బొందల గడ్డగా మారింది, ఎక్కడ దొరికితే అక్కడ తవ్వుతున్నారు ఇసుక. మానేరు వాగు వీళ్లకు మొత్తం కనక వర్షం కురిపిస్తుంది ఈ యొక్క ఇసుక రీచ్ నిర్వాహకులకు. మా పెద్దల సమాధులను సైతం వదలలేదు, మా పెద్దల సమాధులు సైతం వదలలేదు. మా చావులతో ప్రభుత్వం వ్యాపారం చేస్తుందా? ఇసుక లారీలను మా శవాలపై నుంచి తీసుకెళ్ళండి, టిఎస్ఎండిసి మైనింగ్ అధికారులను నిలదీసినటువంటి ఊటూరు గ్రామస్తులు. సోమవారం నాడు జరిగింది. ఇసుక తవ్వకాలపై ఆగ్రహం, వెళ్ళిపోయినటువంటి అధికారులు. ఇక్కడ ఎట్లుందంటే ఈ యొక్క మానేరు పరివాహక గ్రామాల్లో ప్రజల పరిస్థితి, ఈ యొక్క గ్రామాల పరిస్థితి మానేరు వాగు పక్కకుందని చెప్పేసి మరి సంతోషపడన్నా, లేకపోతే ఈ యొక్క మానేరు వాగు చేయంగా ఈ యొక్క ఇసుక తవ్వకాలతోటి బాధపడన్నా ఈ యొక్క ప్రజలకే అర్థం కానటువంటి పరిస్థితి. ఒక ఒకవైపు ప్రభుత్వం భూగర్భ జలాల స్థాయి పెంచేందుకు, గ్రౌండ్ వాటర్ డిశ్చార్జ్ పెంచేందుకు ఇదే మానేరు వాగు పైన మొత్తం కాళేశ్వరం దాకా మొత్తం చెక్ డ్యామ్లు కట్టింది. చెక్ డ్యామ్లు కట్టేది ఎందుకు? గ్రౌండ్ వాటర్ డిశ్చార్జ్ చేయడానికి. అంటే భూగర్భ జలాల స్థాయి పెంచి బావులో లేకపోతే వ్యవసాయానికో లేకపోతే మంచినీరుకో నీళ్లు కావాలంటే బోర్లు వేసుకుంటే నీళ్లు పడడానికి గ్రౌండ్ వాటర్ డిశ్చార్జ్ పెంచుతారు. మరి అదే ప్రభుత్వము మైనింగ్ శాఖ ద్వారా టిఎస్ఎండిసి ద్వారా ఇసుక తవ్వకాలు జరిగితే మరి భూగర్భ జలాల స్థాయి పోతుందా ఉంటుందా చెప్పురి? ప్రభుత్వమే చెక్ డ్యాములు కడుతుంది, అదే ప్రభుత్వమే ఇసుక తవ్వకాలు చేపిస్తుంది. ఒకటే దగ్గర రెండు రెండు చేస్తుంది. సో ఈ ఈ వ్యవస్థ ఎట్లా మారాలి మరి? ఈ యొక్క మానేరు పరివాహక గ్రామాలల్లో ఈ యొక్క ఇసుక లారీలు తోటి ఎంత ప్రజలు దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారంటే అంత మామూలు కాదు. ఆ గ్రామాలు ఉన్నటువంటి యువత డిగ్రీ చదువుకోనో లేకపోతే ఇంటర్ చదువుకోనో ఏదైనా వేరే ఉద్యోగం చేయకుండా ఈ యొక్క గ్రామాలల్లో ఇసుక లేబర్లుగా మారుతున్నారు. ఇసుక ఇసుక లేబర్లుగా మారి గంజాయికి, మద్యానికి, డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. అలవాటు పడి ఈ యొక్క ఇన్స్టాంట్ మనీకి అలవాటు పడి ఇబ్బందులు పడుతున్నారు. ఇసుక లారీలే కాదు, ఇసుక ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్ నడిపేటోళ్ళు సగం మంది ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు మైనర్లు ఈ యొక్క ఇసుక ట్రాక్టర్ నడుపుతున్నారు. మైనర్లు ఇసుక లేబర్లుగా మారుతున్నారు మైనర్లు. మరి ప్రభుత్వాలు కనబడతలేదా? ఇగో మమ్మల్ని చంపి మా శవాల మీద నుంచి ఇసుక లారీలను తరలించండి, ప్రభుత్వం మా ప్రాణాల మీద వ్యాపారం చేస్తుందా? మానేరు వాగులో ఇసుకను ఇష్టారాజ్యంగా తరలిస్తే భూగర్భ జలమట్టం పడిపోయి గ్రామంలో తాగునీటి సరఫరా పూర్తిగా నిలిచిపోతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తాగునీటి ఇబ్బందులు మొదలయ్యాయని, ఈ తవ్వకాలు కొనసాగితే ఊటూరు గ్రామం ఎడారిగా మారుతుందని వాపోయారు. కొత్తగా ఇసుక రీచ్ ఏర్పాటు చేసేందుకు టీఎస్ఎండిసి మైనింగ్ అధికారులు ఇసుక రీచ్ నిర్వాహకులతో కలిసి మానేరు వాగులోకి హద్దులు నిర్ణయించేందుకు రావడంతో అడ్డుకొని తమ బాధను అధికారుల ముందు వెళ్లగక్కారు. దీంతో ప్రజలకు సమాధానం చెప్పలేక అధికారులు అక్కడి నుంచి నిష్క్రమించారట. ఏం చేస్తారు అధికారులు? ప్రజలు అడ్డుకుంటే ఏం చేస్తారు? ఖచ్చితంగా పోతారు. వీళ్ళు ఎంత ఎంత బాధను అనుభవిస్తున్నారంటే మాకు తెలుసు. ఆ ఒక రోడ్లు అధ్వానంగా తయారైన ఇసుక ట్రాక్టర్లతోటి, ఇసుక లారీలతోటి. ఇసుక లారీలు మామూలు మామూలు స్పీడ్గా పోవు, మామూలు దుమ్ము లేపాయి. వెనకచ్చడాడు ఎవరు ఉంటే కథమేవాడు. ఈ ఇసుక ట్రాక్టర్ల సంగతి అయితే దాని గురించి చెప్పనవసరం లేదు, అది పెద్ద సిండికేట్ అది. ఈ యొక్క ఇసుక ట్రాక్టర్లు మామూలు ఎంత ఏ స్థాయిలు ఉంటాయంటే పోలీసు వాళ్ళకు ఉంటాయి, రెవెన్యూ వాళ్ళకు ఉంటుంది, మైనింగ్ శాఖ అధికారులకు ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ యొక్క ప్రతి గ్రా ప్రతి యొక్క మానేరు పరివాహక గ్రామాల్లో ప్రతి దగ్గర ఇసుక రీచ్ ఉంది. ఇసుక రీచ్ ఒక ఎస్ఆర్ఓ ఉంటాడు, శాండ్ రీచ్ ఆఫీసర్ అని ఒకటి పెట్టిరు ఈ యొక్క మైనింగ్ అధికారులకు. వాడు ఎక్కడున్నాడో తెలియదు, వాడు ఎక్కడున్నాడో తెలియదు. వాళ్ళు ఇసుక రీచ్ నడిచిన రోజే ఫోటోలు కొట్టడానికి వస్తారు అంతే, ట్రాక్టర్ ఫోటోలు. మరి అది దొంగ వాహనమా, దానికి మెసేజ్ వచ్చిందా, దానికి బుకింగ్ వచ్చిందా అని చూసేటువంటి పరిస్థితే లేదు. వాడు పది నెలల పది రోజులు రీచ్ నడిస్తే పది రోజులు ఇక్కడ ఉంటాడు రీచ్ దగ్గర, మిగతా ఇరవై రోజులు ఇంట్లో వంటాడు, ఇరవై రోజులు జీతం కూడా తీసుకుంటాడు.
ఈ విషయం అనేక సార్లు మైనింగ్ శాఖ అధికారులకు చాలా మంది చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకు మరి ఏం చేస్తున్నారో, మరి వాళ్ళకి ఏం మామూలు ఇస్తున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలి మనకు తెలియదు. కానీ నిజంగా ఇదొక పెద్ద సిండికేట్. ఈ యొక్క ఇసుక తవ్వకాల ద్వారా మొత్తం గ్రామాలు మొత్తం ఎడారిగా మారుతున్నాయి. రేపు రాబో ఐదేండ్లకు పైదే పదేండ్లకు ఒక చుక్క నీరు ఒక చుక్క నీరు దొరకదు. ఇదే స్థాయిలో ఇదే రీతిలో కనుక ఇసుక తవ్వకాలు జరిగితే గ్రామాలు మొత్తం ఎడారిగా మారుతాయి. త్రాగునీటికి కూడా మనం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వీళ్ళు నిలదీసిరు కాబట్టి వాళ్ళ వార్త వచ్చింది. నిలదీయకపోతే అనేక సందర్భాల్లో ఇసుక అక్రమ తవ్వకాలు అని చెప్పేసి రాస్తుంటారు, మా వాళ్ళని చెప్తుంటాం, రెండు రోజులు ఆపుతారు, మళ్ళీ మూడు రోజులు నడుస్తుంది. సో మొత్తం ఈ యొక్క మానేరు వాగు పైన జరిగేది అంతా కూడా ఇసుక రవాణానే. ఇక్కడ ఉన్నటువంటి వనరులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ హక్కులను కాలరాసి, వాళ్ళ జీవించే హక్కులను ఈ యొక్క ఇసుక తవ్వకాలతోటి కాలరాస్తుంది ఈ యొక్క మైనింగ్ శాఖ. ఇదంతా పట్టుకుపోయి హైదరాబాద్లో అమ్ముతారు ఈ ఇసుకను. ఎవరి సొమ్ము ఎవరు తింటాడు? ఈ యొక్క మానేరు పరివాహక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల సొమ్మును హైదరాబాద్లో ఎవడో తింటుండు. ఇసుక లారీలు తింటున్నారు, కమిషన్ల ద్వారా, లంచాల ద్వారా అధికారులు తింటున్నారు ఈ యొక్క ప్రజల సొమ్మును. వీళ్ళు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, వాటర్ రిసోర్సెస్ దెబ్బతింటున్నాయి, వీటి ద్వారా వచ్చేటువంటి దుమ్ము ధూళి ద్వారా అనారోగ్య పాలవుతున్నారు. మైనర్లు చెడు అలవాట్లకు బానిసలుగా మారి వాళ్ళ జీవితాలను కూడా ఖరాబ్ చేసుకుంటున్నారు కేవలం ఒక ఇసుక దందా ద్వారా. సో ఇమ్మీడియట్ గా ఈ యొక్క ఇసుక దందాను కనుక ఆపకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఈ యొక్క మానేరు పరివాహక గ్రామాలు ఎడారులుగా మారేటువంటి ప్రమాదం ఉంది. ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా స్పందించాలి, స్పందించి యొక్క సమస్యను పరిష్కరించాలి. ఏదో అవసరానికి తగ్గట్టుగా ఈ యొక్క ఇసుకను తవ్వుకోవాలి తప్పితే దాని ఇష్టారాజ్యంగా అక్రమంగా ఇసుక తవ్వకాలు జరిగితే కనుక ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన పునరాలోచించుకోవాలి. కలెక్టర్ గారు ఖచ్చితంగా దీనిపైన కొంత దృష్టి పెట్టి దీని ఒక అవసరమైనంత మేరకే ఇసుక తవ్వకాలు జరిగేటువంటి విధంగా కృషి చేయాలి. ఎక్కడ పడితే అక్కడ ఇసుక తవ్వకాలు జరగడము, అక్రమంగా ఇసుకను తరలించడం చేయకుండా ఒక పారదర్శకంగా ఇసుక తవ్వకాలు జరిగేటువంటి విధంగా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ యొక్క గ్రామాలను బతికించాల్సిన పరిస్థితి కూడా వారిపైన ఉన్నది. చూద్దాం మరి ఏం చేస్తే ప్రభుత్వం అనేది.